హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మా అత్తయ్య గారు కలిపి Karapusa ఎలా చేయాలో చూపిస్తాము. అందరూ చేసుకుంటారు Karapusa, బట్ మా అత్తయ్య గారు చేసే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి చూపిద్దామని డిసైడ్ అయ్యా. ఇంగ్రీడియంట్స్ అన్నీ మా అత్తయ్య గారు చెప్తారు, ఎలా చేస్తారో మా అత్తయ్య గారు చెప్తారు, చూసేద్దాం మరి. Let's get into the details.
పిండి 2 గ్లాసులు, శనగపిండి గ్లాసు మొత్తం గిన్నెలో పోసి కొంచెం ఉప్పు, కొంచెం కారం,
ఓకే. ఎంతెంత వేయాలి ఉప్పు కారం అత్తయ్య గారు?
ఒక స్పూను ఉప్పు, సరిపడా కారం, కొద్దిగా వాము పొడి వేసి మిక్స్ చేసి మసలే నీళ్ళు కొన్ని పోసుకొని తర్వాత మరి చన్నీళ్ళు పోసి కలిపి Karapusa గిద్దెలతో కలుపుకోవాలి.
ఓకే. ఆల్రెడీ ఉప్పు కారం వేసేసారు ఇందులో. ఓకే.
కొంచెం చన్నీళ్ళు
ఒక అర లీటర్ నూనె పడుతుందా అత్తయ్య గారు?
లీటర్ లీటర్ పోసుకోవాలా, ఆయిల్ లీటర్ పోసుకోవాలా.
1 లీటర్ నూనె పోయాలా అత్తయ్య గారు? అట్లా పొడి పొడిగా కలిపిన పిండి మళ్ళీ చన్నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటారా? ఎందుకని అట్లా ఆరిపోకుండా
ఆయిల్ పీల్చకుండా మంచిగా ఉంటుంది.
ఆయిల్ పీల్చకుండా ఉంటుందా?
నానిపోయి ఆయిల్ పీలుస్తుంది. ఆయిల్ పీల్చకుండా ఎలా కలుపుకొని కొంచెం కొంచెం గిద్దెల్లో పెట్టుకొని ఆయిల్ కాగాక దాంట్లో వేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే, అదేలేండి. ఇంక ఇప్పుడు చన్నీళ్ళు పోస్తున్నారు అంతేనా? ఇందాక వేడి నీళ్ళు పోసాం కదా.
వేడి నీళ్ళు పోసి కొన్ని ఒక గ్లాసు వేడి నీళ్ళు ఒక అరకిలో పిండికి, అరకిలో బియ్య పిండికి పావు కిలో శనగపిండి.
సో గ్లాసుల లెక్క అయితే అట్లా, కిలో లెక్క అయితే ఇట్లా, సగానికి సగం అదైతే సగం ఇది ఒక గ్లాసు.
అవును, 2 గ్లాసులు బియ్య పిండి, గ్లాసు శనగపిండి.
అదేలేండి. నూనె కాగింది.
వస్తాను.
హై మీద ఉంచమంటారా?
8 7 7 మీద పెట్టు.
సరే. సో హై కంటే కొంచెం తక్కువ. ఇక్కడ పిండి కలిపేశారు, రెడీ. ఇప్పుడు దీన్ని గిద్దెల్లో పెట్టి వేసేయడమే.
టైట్గా ఉండకూడదు పిండి, కొద్దిగా సరిపడగా లూజ్ చేసుకోండి, దాంట్లో దిగేటట్టుగా. అయితే పూసలో నుంచి దిగదు, గిద్దెల్లో నుంచి పూస దిగదు. ఇలా సరిపడగా ఉండు, ఇలా
ఓకే ఓకే, అంటే చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ కలుపుకోవాలేమో.
అంతే,
ఓకే ఓకే, చూపిండి ఒకసారి. ఓకే ఓకే,
ఇలా ఉంటుంది.
ఇలా ముద్ద చేసుకొని ఇలా గిద్దెలో పెట్టుకొని ఇది మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
ఓకే.
అది మన ఇష్టం, ఇంట్రెస్ట్ని బట్టి. ఒకసారి పెట్టేసుకుంటే 2-3 సార్లు నొక్కోవచ్చు అనమాట. కొత్త వెరైటీ ఇది.
ఓకే. ఇట్లా కొంచెం వేసుకొని చూసుకుంటే నూనె కాగిద్దో లేదో అర్థమైద్ది, అంతేనా? ఇంకా అంతవరకు అయితే చాలా, ఇంకా కాగాల అత్తయ్య గారు?
కళ్ళ
ఓకే.
ఇలా మరదిప్పుకుంటే చాలా ఈజీ, చేతులతో నొక్కే పని ఉండదు, ఈజీగా అయిపోతుంది పని.
ఒత్తేదానికంటే ఇది ఈజీ అత్తయ్య గారు?
నొక్కేదానికంటే ఇది ఈజీ.
ఓకే ఓకే. ఒకసారి తిప్పుకుంటే సరిపోద్ది అత్తయ్య గారు, అటు ఇటు కలర్ రావాలి.
కొంచెం కలర్ వచ్చి తీసేసుకోండి. మరి రెడ్ అయినాక వచ్చొద్దు, బాగా రెడ్ అయిన దాకా ఉంచితే కారం చెత్త పాడైపోతుంది.
అదేలే అదేలే.
కింద పెట్టాక కొద్ది కలర్ వస్తుంది మళ్ళీ.
Okay okay.
చాలా తొందరగా అయ్యే పని, చెయ్యి కాకరాదు, అంత చెత్తగానులో నొక్కోవచ్చు. ఇది చేసే చక్రాలు కారపూసలలో అది మించిన సన్న Karapusa దీనికి మించి ఉండదు.
ఓకే.
అది ఓన్లీ
అంటే ఈ స్వీట్ షాపుల్లో స్వీట్ బండోళ్ళు వాళ్ళందరూ చేసేది ఇదే.
అది ఓన్లీ దీని ద్వారా అయితేనే అలా వస్తుంది, లేకపోతే అది దీని ద్వారానే వస్తుంది.
అదేలే అదేలేండి.
ఇది మిషను, ఇలా నొక్కుంటే మనకి ఈజీగా పని అయిపోతుంది, కష్టపడే పని లేదు,
అదేలేండి. ఏగటం కూడా దబదబా ఏగుతున్నాయి అనుకుంటా కదా, సన్నగా ఉండటం వల్ల.
తొందరగా అయిపోతుంది. అది బాగా నోట్లో వేసుకుంటే చిన్న పిల్లలు కూడా తినొచ్చు. సౌండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
అదేలే, అది పిండిని బట్టిగా నూనె పోయిన దాకా ఇందులో ఉంచేసి తర్వాత మనం అసలు గిన్నెలోకి మార్చుకుంటాం, డబ్బాలో మార్చుకుంటాం.
డబ్బాలు వేసేసుకోండి.
Okay okay.
ఇలా సన్నగా ఉంటాయి బెజ్జాలు. దీనికి అడుగున్న ప్లేట్ ఉంటుంది, దాంట్లో పెట్టుకొని మర చేసుకోవాలి. దీన్ని ఇలా మరదిప్పుకోవాలా. మూత పెట్టండి.
ఇప్పుడు ఓపెన్ చేశారా ఒకసారి వేయటం అయిపోయిన తర్వాత? ఓకే.
ఇలా ఉంటుంది దీనికి ప్లేటు. ఇలా దీన్ని ఇలా పిండి పెట్టుకొని ఇలా పెట్టి ఇలా పెట్టుకొని దీన్ని ఇలా రాదు గుంజితే. ఇదంతా మర టైపు
అదేలేండి అదేలేండి.
మిషన్.
ఒకసారి నింపితే ఒక 4 రౌండ్స్ వచ్చింది అత్తయ్య గారు?
3-4 వస్తుంది.
Okay okay.
అయిపోయింది అనుకుంటా అత్తయ్య గారు.
అయిపోయిందండి. నేను ఉట్టికే ఊరికనే మరమరాలు కనుక పొడవైనట్టు పొడవైపోతున్నాయి. ఇలా నోట్లో వేసుకుంటే చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినవచ్చు.
అయిపోయినాయా?
అయిపోయిందండి. మా వీడియో నచ్చితే కనుక
<laughs> Like, share and subscribe.
like share చేయండి.
కరకర కరకర అంటున్నాయి. యమ్ యమ్ టేస్టీ Karapusa అదుర్స్.